Welcome to A9TV. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలపై సానుకూలంగా స్పందించడం శుభ పరిణామమని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐబీ సుబ్బారావు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని ప్రెస్ క్లబ్లో జిల్లా అధ్యక్షులు ఎన్వి రమణ అధ్యక్షతన జరిగిన మీడియా సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం జర్నలిస్టుల ఉనికిని ప్రమాదంలో పడవేసిందని, అలాంటి విధానాలను సవరించి కూటమి ప్రభుత్వం సమాచార శాఖ మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలో జర్నలిస్టులకు మేలు చేసే విధంగా కొత్త జీవోను అమలుపరిచినందుకు కార్యాచరణ చేయడం అభినందనీయమని ఐవి సుబ్బారావు అన్నారు. కూటమి ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని, కానీ ఇంతవరకు అవి అమలుపరిచే విధానంలో ఆలస్యం చోటు చేసుకుందని ఆయన అన్నారు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 మాసాలు దాటింది. కొత్త సంవత్సరంలో కూడా అడుగడబోతున్నాం. మీడియాకు, ప్రత్యేకించి జర్నలిస్టులకు సంబంధించి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ప్రభుత్వంలో సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేసేందుకు ముందుగా ప్రభుత్వాన్ని అభినందిస్తూ, కొన్ని చిన్న చిన్న లోపాల వలన జనవరి 1వ తేదీకి ఇవ్వాల్సిన కొత్త అక్రిడేషన్ల విధానాన్ని ఇంతవరకు అమల్లోకి రాకపోవడం దురదృష్టకరం. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన 38 జీవో జర్నలిస్టులకు అన్యాయం చేసిన ఆ జీవోని రద్దు చేస్తూ కొత్త జీవో ద్వారా విస్తృత స్థాయిలో జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలో కొత్త నిబంధనలు రూపొందించారు. అందుకు ముందుగా ప్రభుత్వాన్ని అభినందిస్తున్నా. అయితే ఆ నిబంధనల ఉత్తర్వులు నిర్మాణాన్ని నిధులు తెచ్చారు, సంతోషం, మేము అభినందిస్తున్నాం. మిమ్మల్ని గౌరవించి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. మా వారికే ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకే మీ ప్రభుత్వం వచ్చినాక ఇంతవరకు కొత్త జియో ఒక్కటి కూడా సానుకూలమైన జియో రాలా. చనిపోయిన జర్నలిస్టుల భార్యలు కనీసం 1000 రూపాయలు కూడా వెల్ఫేర్ ఫండ్ అందరికి ఇబ్బంది పడుతున్నారు ఈ రాష్ట్రంలో. అలాంటి వాళ్ళందరికీ 10,000 తక్షణం ప్రకటించి నెల నెల 10,000 పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అక్రిడేషన్లు వెంటనే పునరుద్ధరించాలి, యూనియన్లు ప్రాతినిధ్యించాలి. రెండోది, మీరు గమనించారు లేదో ముఖ్యమంత్రి గారు, మీ చుట్టూ జర్నలిస్టులకి ఆ కనీస సమాచారం ఇచ్చే యంత్రాంగం కూడా లేదు. సిపిఆర్ఓ లేడు, ప్రభుత్వ కోఆర్డినేటరు ఉండే ఇంతకుముందు మీ ప్రభుత్వంలో ఆయన పరకాల ప్రభాకర్ మీ ప్రభుత్వంలో, తర్వాత వైసీపీ ప్రభుత్వంలో కృష్ణమోహన్ గారు ఉన్నారు. ఇంతవరకు మీరు 7 నెలలైనా మీడియాకు సంబంధించి అమరావతిలో లేకపోతే సెక్రటేరియట్లో మా జర్నలిస్టులకి ఏదన్నా సమాచారం కావాలన్నా అడగాలన్నా మేము పొద్దుగుల ఐఎన్పిఆర్ అధికారుల మీద ఆధారపడలేం, వాళ్ళు దొరకరు. మీడియా సిపిఆర్ఓ లేడు, పిఆర్ఓ లేరు, మీడియాకు సంబంధించిన కోఆర్డినేటర్లు లేరు, ఆ పోస్టులన్నీ ఖాళీ ఉన్నాయి. వెంటనే మీడియాకు సంబంధించి ప్రెస్ అకాడమీ ఇంతవరకు నియమించలేదు. ఈ పోస్టులన్నీ నియమించి ఆ రకంగా కూడా మీడియాకి కోఆర్డినేషన్ ప్రభుత్వంతో పెరిగే విధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుంటే, ఇది కేవలం మా మంత్రి పార్థసారథి గారు జర్నలిస్టుల పట్ల చాలా సానుకూలతతో ఉన్నారు, జర్నలిస్టులకి సౌకర్యాలు కల్పించమని ఆ శాఖ అధికారులను నిత్యం కోరుతున్నాడు. కానీ పని జరగాలంటే మీరు జోక్యం చేసుకోవాలి, ఫైనాన్స్ విభాగంలో జోక్యం చేసుకొని వెల్ఫేర్ ఫండ్ రావాలి. ముఖ్యమంత్రి గారు కొత్త సంవత్సరం సందర్భంగా అయినా మీరు మా జర్నలిస్టుల సమస్యల మీద దృష్టి పెట్టి తక్షణం అక్రిడేషన్లు ఇచ్చేందుకు, వితంతు చనిపోయిన జర్నలిస్టుల భార్యలకు పెన్షన్లు ఇచ్చేందుకు తక్షణము చర్యలు తీసుకోవాలని, హౌస్ సైట్స్ దాని మీద కూడా విధి విధానాలను ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరియు మేము ఇప్పటికే చాలా కాలం వెయిట్ చేసాం, మా ఓపికని పరీక్షించొద్దని మేము కోరుతూ మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ సమస్యలన్నీ పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే స్వయంగా జోక్యం చేసుకోవాలని ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఉంది. ఈ తరుణంలో ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకొని ఇటు అక్రిడేషన్ ఇప్పించడంతో పాటు జర్నలిస్టుల సమస్యలపై ఆయన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం అయితే ప్రత్యేకంగా ఉంది. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ చనిపోతే వాళ్ళ భార్యకి ప్రభుత్వం ఇచ్చే నెలకు 1000 రూపాయల దాన్ని పారితోషికాన్ని పెంచమన్నా ఇంతవరకు పెంచలా. ఒకవైపు మీరు వితంతు పెన్షన్లు ఎలా ఇస్తున్నారో చూడండి. చనిపోయిన జర్నలిస్టు భార్యలకు ఈ ప్రభుత్వం వితంతు జర్నలిస్టు భార్యకి కనీసం 10,000 పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు మేము ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం. కానీ అక్కడ వెల్ఫేర్ ఫండ్ లేక ప్రభుత్వం సమాచార శాఖ నుంచి చనిపోయిన జర్నలిస్ట్ కుటుంబాలకు ఇచ్చే డబ్బులు ఇంతవరకు ఇవ్వటంలా, అక్రిడేషన్లు ఇవ్వలా, అవి రాలా. హౌస్ సైట్స్ దాని మీద ముఖ్యమంత్రి క్యాబినెట్ లో మంత్రులతోటి సానుకూలంగా చర్చలు జరిపిన గ్రౌండ్ లెవెల్లోకి రాలా. అలాగే పెన్షన్ స్కీమ్ లాంటి అనేక పెండింగ్ అంశాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకొని కొత్త సంవత్సరంలో మాకు జర్నలిస్టులకి మంచి శుభవార్తలు చెప్పాల్సిన అవసరం అయితే ఉంది.
కొత్త జీవో ద్వారా జర్నలిస్టులకి విస్తృతంగా అక్రిడేషన్లు ఇచ్చేందుకు మంత్రి పార్థసారథి ద్వారా రూపొందించబడిన కొత్త జీవోని తక్షణం విడుదల చేయాలి. 1వ తేదీకి అక్రిడేషన్లు ఇవ్వకపోతే జర్నలిస్టులు వాళ్ళు ఏమనుకుంటున్నారో, మండల కేంద్రాల్లో ఉండే జర్నలిస్టులు 1వ తేదీ నుంచి బస్సు ఎక్కే ఆ కొద్దిపాటి స్వల్ప సౌకర్యాన్ని కూడా కోల్పోబోతున్నారు. జీవో రెడీ చేసిన తర్వాత సమాచార శాఖ అధికారులు ఈ విషయంలో సమాచార శాఖ అధికారులు సానుకూలంగా ఉన్నప్పుడు నిర్లక్ష్యంగా ఉన్నారనేది మేము గమనించాం. జీవోలను నిబంధనలు త్వరితగతిన తయారు చేసి ఇవ్వటంలో సమాచార శాఖ అధికారులు వైఫల్యం కనపడుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం జర్నలిస్టుల పట్ల సానుకూలతలో ఉన్నప్పుడు సమాచార శాఖ అంతకన్నా వేగంగా పనిచేసి జర్నలిస్టులకు ఇవ్వాలి. ఈ రోజు రేపో ఎల్లుండో జీవో వస్తుంది. జీవో వచ్చిన తర్వాత 11వ తేదీ లోపు ఇస్తామని సమాచార శాఖ అధికారులు చెబుతున్నారు. అంటే జర్నలిస్టులు 1వ తేదీ నుంచి మళ్ళీ నువ్వు కొత్త అక్రిడేషన్లు ఇచ్చిన దాకా అక్రిడేషన్లు లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో కల్పించబోతున్నారు. అది కరెక్ట్ కాదు. తక్షణం రేపు సోమవారం ఎట్టి పరిస్థితుల్లో జీవోనిచ్చి వెంటనే జర్నలిస్ట్ సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించే కమిటీలు ఏర్పాటు చేసి ఇవ్వాలి. ఈ లేని పక్షంలో రెన్యువల్ చేసి ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసి రెన్యువల్ చేయాలి తప్ప గుర్తింపు కార్డు కూడా, ప్రభుత్వ గుర్తింపు కార్డు కూడా లేకుండా జర్నలిస్టుల్ని రాష్ట్రంలో ఉంచడం కరెక్ట్ కాదు. అది సమాచార శాఖ అధికారులు గమనించాలి. మంత్రి గారు 3 నెలల నుంచి చెబుతున్నాడు 1వ తేదీకి ఇవ్వాలని. ఆయన జీవోని సవరించి సడలించి చిన్న పత్రికలకి, పెద్ద పత్రికలకి, జర్నలిస్టులకి, వీడియో జర్నలిస్టులకి, ఫోటో జర్నలిస్టులు అందరికీ విస్తృతంగా అక్రిడేషన్లు ఇవ్వమని ఆయన సూచించాడు. ఆయన జర్నలిస్ట్ సంఘాలతో మీటింగ్ పెట్టి సలహాలు కూడా తీసుకున్నారు. కానీ జీవో తయారు కాల. ఇప్పటికీ జీవో తయారైంది, ప్రభుత్వం నుంచి ఉత్తర్వు రావాలని సమాచార శాఖ అధికారులు చెబుతున్నారు. జీవో తయారు చేయడంలో వాళ్ళు ఊహించిన నిర్లక్ష్యానికి జర్నలిస్టులను బాధ్యులు చేయకూడదు. కాబట్టి ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని తక్షణం 24 గంటల లోపు ఈ సమస్యను పరిష్కరించి జర్నలిస్టులందరికీ 1వ తేదీకి అక్రిడేషన్లు పొడిగించడం కానీ ఇవ్వటం కానీ చేస్తూ, కుదరని పక్షంలో పొడిగించి 10వ తేదీకో 15వ తేదీకో జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు, కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో ఇదే విధమైన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే, ప్రభుత్వం సానుకూలతతో ఉండి కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే నిర్లక్ష్యానికి కారణమైన సమాచార శాఖ అధికారులు మేము నిరసన తెలియజేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి గారు, మీరు జోక్యం చేసుకోండి. చాలా వర్గాలకి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు హామీ ఇచ్చిన మేరకు పెన్షన్లు ఇస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు, వాళ్ళ సమస్యలు, అలాగే పోలవరం నిధులు తెచ్చారు, రాజధానికి నిర్మాణానికి నిధులు తెచ్చారు. సంతోషం, మేము అభినందిస్తున్నాం.